Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగీ అండ్ ఫ్యామిలీ పల్లెటూరికి బయలుదేరుతారు. కానీ మనోహరి ప్లాన్ వల్ల పల్లెటూరికి వెళ్లాల్సిన వాళ్ళు ఫారెస్ట్ వైపు డైవర్ట్ అవుతారు. ఒక్కసారిగా చుట్టూ అడవిని చూసి రాథోడ్, రామ్మూర్తి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కిందకి దిగి ఎవరు ప్లాన్ చేశారో అని చూస్తూ ఉంటే మనోహరి సెట్ చేసిన రౌడీలు బయటికి వస్తారు. రాథోడ్ వెంటనే ఎవర్రా మీరు అని చెప్పి గట్టిగా వాళ్ళని కొట్టాలని వెళ్తుంటే రాథోడ్ గొంతుపై కత్తి పెడతారు రౌడీలు. ఒక్కసారిగా బాగి షాక్ అయిపోతుంది. రేయ్ అందరినీ పట్టుకోండ్రా అని చెప్పి ఇంకందరినీ పట్టుకోవడానికి ఒక్కొక్కరు వెళ్తూ ఉంటే పాపం భయంతో పరుగులు పెడుతూ ఉంటారు బాగి అండ్ ఫ్యామిలీ. రామ్మూర్తి మంగళ ఒక గ్రూప్గా, రాథోడ్ ఒక గ్రూప్గా, మనోహరి చెంబా ఒక గ్రూప్గా, బాగి అండ్ పిల్లలు ఒక గ్రూప్గా అడవిలో డిస్పరేట్ అయిపోతారు. ఇంకా అలా అయ్యేసరికి ఒక్కసారిగా బాగి పిల్లలు పాపం చాలా భయపడుతూ ఉంటారు. మిస్సమ్మ భయంగా ఉంది మిస్సమ్మ అని అంటుంది అమ్ము. భయపడద్దమ్ము, నేనున్నాను కదా, నేను నేను మిమ్మల్ని చూసుకుంటాను, భయపడద్దని చెప్పి పాపం అలా బాగి పిల్లల్ని రక్షించుకుంటూ తన కడుపులో ఉన్న బిడ్డని బాగి పిల్లలతో పరుగులు పెడుతూ ఉంటుంది. ఇదంతా పైనుండి చూస్తున్న అరుంధతి, రాజుగారు నా నా చెల్లెలు పాపమండి, నిండు గర్భిణి, అయినా మనోహరికి కొంచెం కూడా సిగ్గనేది లేదా? ఒక నిండు గర్భిణిని చంపించాలని చూస్తుందే, దాన్ని మాత్రం మీరు ఆయుష్ తీయరు. నాలాంటి వాళ్ళని, అదిగో నా చెల్లెల్లాంటి వాళ్ళని మాత్రం మీరు కష్టపెడుతూ ఉంటారు. ఈ పాపం ఊరికే పోదండి, పోదు అని ఏడుస్తూ ఉంటుంది అరుంధతి. బాలిక, నీవు బాధపడకు బాలిక, నీవు నన్ను కాపాడి నాకు ప్రియమైన బాలికగా తయారయ్యావు అని అంటారు యమధర్మరాజు. కదా, నేనంటే మీకు ఇష్టం కదా, నేను మీ కూతుర్లాంటి దాన్నే కదా, అలాంటప్పుడు నా చెల్లెల్ని నన్ను కాపాడుకోవడానికి నన్ను కిందకు పంపించండి అని అంటుంది. బాలిక, నీవు మానవకాంతగా వెళ్ళరాదు, ఆ విషయం నీకు తెలుసు కదా అని అంటారు. సరే, మానవురాళ్ళగా కాకుండా వేరే రూపం ఇవ్వండి స్వామి అని అడుగుతుంది అరుంధతి. చూడు బాలిక, నీకు ఎప్పుడు ఏ రూపం ఇవ్వాలో నిర్ణయించేది నేను. అయినా మనుషులు దేవుడిపై నమ్మకం ఎందుకు పెట్టుకుంటారో తెలుసా? తొంభై తొమ్మిది శాతం వాళ్ళు కష్టపడి ఒక్క శాతం నీపై భారం వేస్తున్నాను స్వామి అని అనాలి. కానీ ఎలాంటి కష్టం పడకుండా దేవుడా నువ్వే దిక్కు అంటే ఏ దేవుడు కూడా వాళ్ళని ఆశీర్వదించడు బాలిక. ఈ సత్యాన్ని నువ్వు తెలుసుకొనుము. నీ చెల్లెలు నీ పిల్లలు తమని తాము ఎంతవరకు రక్షించుకుంటారో తెలుసుకున్న తర్వాత నేను నిన్ను భూలోకానికి ఒక రూపంలో పంపించెదను అని చెప్పి యమధర్మరాజు అక్కడి నుండి వెళ్ళిపోతారు. రాజుగారు, అయ్యో బాగి అసలే నిండు గర్భిణీగా ఉంది, ఇప్పుడు బాగి ఎలా కాపాడుకుని స్వామి అని పాపం మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా రౌడీలందరూ ఒక పెద్ద పెద్ద కత్తులతో బాగీ వైపు వస్తూ ఉంటారు. బాగీ వైపు వస్తూ ఉంటే ఒక్కసారిగా అంజు సోల్జర్స్ అని గట్టిగా అరుస్తుంది. వెంటనే ఆ రౌడీలు భయపడతారు. రేయ్, ఇక్కడ ఎవరైనా ఆర్మీ వాళ్ళు ఉన్నారేంట్రా, ఆ పాప అలా అరిచింది అని భయపడతారు. వెంటనే అమ్ము, ఆకాష్, ఆనంద్ చూస్తూ ఉంటారు. సోల్జర్స్, ఒకసారి డాడ్ చెప్పింది గుర్తు చేసుకోండి. ఎలాంటి హార్డ్ సిచ్యువేషన్స్లో ఉన్నా అందరం ఒకటిగా ఉండి మనం పబ్లిక్ని కాపాడాలి అని, పబ్లిక్కి ఎప్పుడు సపోర్ట్గా ఉండాలని మన డాడ్ ఎప్పుడు మనకి చెప్తూ ఉంటారు కదా. అలాంటిది మనం భయపడి పారిపోవాలా, వాళ్ళని పరుగులు పెట్టించాలా అని అంటుంది అంజు. ఒక్కసారిగా అంజు మాటలకి బాగీ షాక్ అవుతుంది. పిల్లలందరూ కూడా అలా అంజు వైపు చూస్తూ ఉంటారు. చెప్పండి సోల్జర్స్, ఏం చేద్దాం అని అడుగుతారు. మిస్ అమ్మని కాపాడుకుందాం అని అంటారు అమ్ము, ఆనంద్, ఆకాష్. అయితే రండి అని చెప్పి ఇంకా అలా ఇద్దరిద్దరు కలిసి ఒక పెద్ద కర్ర, ఒక మొద్దు కర్ర లాంటిది తీసుకొని ఆ రౌడీలని కొడుతూ ఉంటారు. ఒక్కసారిగా అదంతా చూస్తూ అరుంధతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా బాగీ కూడా పిల్లలు అని అంటుంది. నువ్వు ఉండు మిస్ అమ్మ, వీళ్ళ సంగతి మేం చూసుకుంటాం కదా అని చెప్పి పాపం పెద్ద కర్ర తీసుకొని ఇద్దరిద్దరుగా రౌడీ చేతులపై కాళ్ళపై కొడుతూ వాళ్ళ కత్తులు కింద పడేలా చేస్తూ ఫుల్గా రౌడీలందరినీ కొడుతూ ఉంటారనమాట పిల్లలు. పాపం అరుంధతి మిస్సమ్మకి వీళ్ళు తోడుగా ఉన్నారు అని హ్యాపీగా ఫీల్ అవుతుంది. కరెక్ట్గా అదే టైంకి ఒక రౌడీగాడు వెనక నుండి ఒక పెద్ద కత్తి తీసుకొని బాగీ వైపు పొడవడానికి వస్తూ ఉంటాడు. కరెక్ట్గా అదే టైంకి అరుంధతి టైం వచ్చేస్తుంది. అరుంధతి పులిలా జంతువు రూపంలో పులిలా భూలోకానికి వెళ్తుంది. ఒక్కసారిగా పులి గాండ్రింపు విని రౌడీలు గజగజ వణికిపోతూ ఉంటారు. ఇంకా పిల్లలందరూ కూడా అలా ఒక్కసారిగా బాగీ దగ్గరికి వెళ్ళి బాగీని పట్టుకొని నించుంటారు. పులిలా వస్తుంది అరుంధతి. వచ్చి ఇంకా రౌడీలందరినీ వెంటాడి వేటాడి వాళ్ళకి గడగడ వణికేలా చెమటలు పట్టేలా చేసి వాళ్ళని వెంటాడి చంపేస్తుంది అరుంధతి. అరుంధతి పులి రూపంలో వేటాడడం చూసి పిల్లలందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ రౌడీలందరినీ వేటాడేసిన తర్వాత అరుంధతి పులి రూపంలో బాగీ దగ్గరికి, పిల్లల దగ్గరికి వస్తుంది. ఒక్కసారిగా బాగీ భయపడుతూ వెనక్కి వెనక్కి వెళ్తూ ఉంటుంది. పాపం దగ్గరికి వచ్చి ఇంకా అలా బాగీ పొట్టపై తన తలని ఇలా గట్టిగా పెట్టి, నీకేమీ కాదు, నేను కాపాడుకుంటాను, నీకేమీ కాదు అని అరుంధతి చెప్పి పాపం పిల్లల వైపు ప్రేమగా చూస్తూ అలా అడవిలోకి పారిపోతుంది పులి రూపంలో అరుంధతి. ఇంకా వెంటనే రాథోడ్ పరిగెట్టుకుంటూ వస్తాడు. మిస్సమ్మ నీకేం కాలేదు కదా మిస్సమ్మ అని అంటారు. లేదు రాథోడ్, నన్ను నా పిల్లలు పులి రెండు కాపాడే అని అంటారు బాగి. మిస్సమ్మ నీకేమైనా అయితే నిజంగా సార్కి ఏం చెప్పుకోవాలో కూడా నాకు తెలిసేది కాదు మిస్ అమ్మ. అయినా ఈ రౌడీలు ఎందుకు వచ్చారో కూడా తెలియటం లేదు. ఇక్కడ ఎక్కువసేపు ఉండడం కరెక్ట్ కాదు మిస్ అమ్మ, రండి వెళ్దామని చెప్పి ఇంకా అలా బయలుదేరతారనమాట పల్లెటూరికి రామ్మూర్తి అండ్ ఫ్యామిలీ. పాపం బాగి పిల్లల వైపు చూస్తూ మురిసిపోతూ పిల్లల్ని హక్ చేసుకుంటుంది. నాకు ఒక డౌట్, మీ ప్రాణానికి ఏమైనా ప్రమాదం జరిగితే ఏం చేసేవాళ్ళు అని అడుగుతుంది. మిస్ అమ్మ, ఆ టైంలో నీకంటే మా ప్రాణాలు మాకేం ఎక్కువ కాదు మిస్ అమ్మ, నిన్ను కాపాడేంత వరకు మేం పోరాడుతూనే ఉంటాం అని నలుగురు పిల్లలు చెప్తారు. పాపం పిల్లల వైపు చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా ఇంకా బాగి ఇంకా రామ్మూర్తి గండం గడిచింది, ఇప్పుడు శాంతంగా ఉంది అని హ్యాపీగా ఫీల్ అవుతారు. మనోహరి మాత్రం మాడిపోయిన మొహం వేసుకొని, ఛీ, అయినా సడన్గా పులి రావడం ఏంటి, ఆ రౌడీలని చంపేయడం ఏంటి, ఇదంతా కావాలని కనీసం బాగినేం చేయకుండా అది ఎలా వెళ్ళిపోయింది, సంథింగ్ is wrong. ఆరు నువ్వు పైకెళ్ళినా ఇలాంటివన్నీ చేస్తున్నావు కదా అని కోపంగా చూస్తూ ఉంటుంది మనోహరి. మనోహరి ఇప్పుడు మనం ఏం చేద్దాం అని అడుగుతుంది చెంబా. కార్ దిగుదాం, ఫంక్షన్కి అటెండ్ అవుదాం, అక్కడ భోజనాలు పెడితే నువ్వు తిను అని అంటుంది మనోహరి. ఏంటి మనోహరి వెటకారమా అని అంటుంది. లేకపోతే ప్లాన్ ఫ్లాప్ అయింది కదా, ప్లాన్ బి. ఆ మంగళ కారులో బాంబుని కరెక్ట్గానే తెచ్చింది, ఇంకా అదొకటే మనకి ఫైనల్ థింగ్, ఇంకా అది కూడా ఫ్లాప్ అయితే ఎవడేం చేయలేడు అని మనోహరి అంటుంది. ఇది ఇలా ఉండగా రాథోడ్, రామ్మూర్తి, బాగి అందరూ పల్లెటూరికి రీచ్ అవుతారు. బాగి రామ్మూర్తి రాథోడ్తో, రాథోడ్ నాన్న పిల్లలు ఒక్క నిమిషం ఆగండి, అందరితో ఒక విషయం చెప్పాలి. మనం ఇలా అడవిలో చిక్కుకున్నట్టు, నాకు ప్రమాదం వాటిల్లబోతున్నట్టు మీరు ఆయనతో చెప్పకండి. ఎందుకంటే ఆయనకు తెలిస్తే చాలా బాధపడతారు, నన్ను వదిలి వెళ్ళినందుకు చాలా గిల్టీగా ఫీల్ అవుతారు. కాబట్టి నాకు మాట ఇవ్వండి, ఆయనకి ఈ విషయం తెలియకూడదు అని అంటుంది బాగి. లేదమ్మా మిస్సమ్మ, తెలియనివ్వం అని రాథోడ్ పిల్లలు మాటిస్తారు. రామూర్తి కూడా పాపం మాటిస్తాడు. ఇంకా అందరూ హ్యాపీగా లోపలికి వెళ్తారు. ఏంటి ఇంత సమయం పట్టింది రావడానికి అని చెప్పి చుట్టాలందరూ హ్యాపీగా బాగీని రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా అమర్ చెప్పిన చోటుకి, I mean సికింద్రాబాద్కి బాంబ్ ఎంక్వైరీ కోసం బయలుదేరతాడు. కానీ అక్కడ బాంబ్ డిటెక్ట్ అవ్వదు. సార్ మనకొచ్చింది fake information sir, no bomb detected here అని అంటారు. కావాలనే డైవర్ట్ చేయడానికి ఇలా చేశారంటే ఒకవేళ కాల్ చేసింది రణ్వీర్ వాళ్ళ వైఫా అని ఆలోచనలో పడతాడు అమర్.
సార్, మనకి లాస్ట్ కాల్ వచ్చింది కదా, ఆ కాల్ ఎక్కడి నుండి వచ్చిందో లొకేషన్ చెప్పండి సార్ అని అడుగుతాడు అమర్. ఇంకా మేజర్ మొత్తం లొకేషన్ చెక్ చేస్తారు. అమర్ వాళ్ళ ఇంట్లో నుండి ఆ కాల్ వస్తుంది. ఒక్కసారిగా అమర్ షాక్ అవుతాడు. వెంటనే అంటే రణ్వీర్ వాళ్ళ వైఫ్ ఇంట్లోనే ఉందేమోనని ఇంటికి తన ఇంటికి బయలుదేరుతాడు అమర్. ఇంటికి బయలుదేరి డోర్స్ ఓపెన్ చేసి చూడగానే అక్కడ రణ్వీర్ కనబడతాడు. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. రణ్వీర్ కాలర్ పట్టుకొని, how dare you rascal, నా ఫ్యామిలీని చంపాలనుకుంటావురా, నా ఫ్యామిలీని అని చెప్పి ఇంకా రాతో సారీ రణ్వీర్ని ఫుల్గా కొడతాడనమాట అమర్. ఇంకా రణ్వీర్ వద్దు అమర్ వద్దు, నన్నేం చేయొద్దు నన్నేం చేయొద్దు అని చెప్పి ఇంకా భయపడిపోతూ ఉంటాడు రణ్వీర్. చెప్పు బాంబు ఎక్కడా ఎక్కడా అని అడుగుతారు. అమరేంద్ర బాంబు కూడా పల్లెటూరికి బయలుదేరింది అమరేంద్ర, ఇందులో నా ప్రమేయం ఏమి లేదు, అంతా మనోహరినే అని చెప్తూ ఉంటాడు రణ్వీర్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. వెంటనే అమర్ అంటే ఇప్పుడు బాంబ్, my God అని వెంటనే ఇంకా పాపం బయలుదేరుతాడనమాట పల్లెటూరికి హుటాహుటిన అమర్. ఇంకా అమర్ అలా పాపం పరిగెత్తుకుంటూ కార్ దిగి వెళ్ళి రీచ్ అవ్వగానే బాగి పట్టు చీరల్లో కుందనపు బొమ్మల అమర్కి కనబడుతుంది. బాగీని చూడగానే అమర్ టెన్షన్స్ అన్నీ మాయమైపోతాయి. పాపం బాగీ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఏమండి, ఏమైందండి, అలా ఉన్నారేంటి? ఆపరేషన్ సక్సెస్ అయిందా? ఆ బాంబ్ దొరికిందా అని అడుగుతుంది బాగీ. లేదు, ఇప్పుడు బాంబ్ గురించి చెప్పి నేను బాగీని టెన్షన్ పెట్టాలనుకోవటం లేదు అని పాపం మనసులో అమర్ అనుకుంటూ, everything is all right Baaghi, all right అని పాపం బాగీని హక్ చేసుకుంటాడు. అలా ఇంకా అమర్ బాగీ వైపు చూస్తూ ఉంటుందన్నమాట. పాపం హ్యాపీగా అందరూ అందరూ అమర్ వైపు చూసి మీ అల్లుడా నిజంగా చాలా బాగున్నాడు అని చెప్పి ఇంకా అలా హ్యాపీగా అందరూ పొగుడుతూ ఉంటారనమాట అమర్ని. ఇంకా అమర్ బాగి ఇద్దరు పట్టుబట్టలు కట్టుకొని అలా కిందకి వస్తారు. కిందకి వచ్చి అన్నీ ఇంకా లైక్ అమర్ బాగీని అలా కూర్చోపెట్టి తనకి అక్షింతలు వేసి తన్ని అపురూపంగా చూసుకుంటూ ఉంటాడు. అదంతా చూసి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా అందరూ కలిసి బాగీకి పన్నెండు బిడ్డ పుట్టాలి అని ఆశీర్వదిస్తూ ఉంటే మనోహరి మాత్రం, బాగీ నువ్వు ఎలా అయినా ఈరోజు పైకి పోతావే అని ఇంకా బాంబుని కారులో ఎక్కడుందా అని చూస్తూ ఉంటుందన్నమాట మనోహరి. ఇదేంటి నా కారులోనే పెట్టాననింది, కానీ నా కారులో కనిపించట్లేదు అని వెతుకుతూ ఉంటే ఇంకా ఒక బావి దగ్గర బాంబు కనబడుతుంది. My God, అక్కడ అక్కడెవరు పెట్టారు అని చెప్పి చూస్తూ ఉంటే ఒక్కసారిగా అక్కడికి వెళ్తుంది మనోహరి. వెళ్ళేసరికి ఆ కరెక్ట్గా బా బావి దగ్గర మనోహరి వెళ్ళి అడుగు పెట్టేసరికి అక్కడ ఒక తాడు సెట్ చేసి ఉండడంతో బావిలో పడిపోతుంది మనోహరి. తనతో పాటు ఆ బాంబు కూడా పడిపోయి ఇంకా వెంటనే భడేలని ఒక పెద్ద సౌండ్ వస్తుంది. ఇంకా సౌండ్ రాగానే ఒక్కసారిగా అందరూ ఇదేంటేదో సౌండ్ వచ్చిందని పరిగెత్తుకుంటూ వెళ్ళి చూస్తారు. Once they saw that Manohari is dead, Manohari చనిపోయింది. ఇంకా బాంబు పేలి మనోహరి చనిపోవడంతో ఒక్కసారిగా అందరూ షాక్లో ఉంటారు. ఏమండి ఏంటండి ఇది అని అడుగుతుంది బాగి. బాగి, ఎవరి టైం వస్తే వాళ్ళు వెళ్ళిపోతారు అంటారు కదా, అలాగే ఈరోజు మనోహరి టైం వచ్చింది, మనోహరి వెళ్ళిపోయింది, మనమేం చేయలేం కదా బాగి. ఏమో మనోహరి ఏం పాపం చేసిందో మనకు తెలియదు కదా అని అంటారు అమర్. రాథోడ్, మనోహరి బాడీని ప్యాక్ చేయించు, తనకంటూ ఎవరూ లేరు కాబట్టి మనమే అన్నీ చూసుకోవాలి అని అమర్ చెప్తారు. ఓకే సార్ నేను చెప్తానని చెప్పి రాథోడ్ ఇంకా పనులన్నీ చేస్తూ ఉంటాడు. రణ్వీర్ మాత్రం మనోహరి చనిపోయిందని తెలుసుకొని ఇన్నాళ్ళు ఏ ఆశతో అయితే మనోహరి ఇంతలా ఇన్ని పాపాలు చేసిందో ఆ ఆశ అంతా అడియాసలైపోయాయి. మనోహరినే పైకి పోయింది. అందుకే అతిగా ఆశపడకూడదు అంటారు, అది మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా. ఇదిగో ఇలాగే జరుగుతుంది అని రణ్వీర్ ఇంకా అనుకుంటూ ఉంటాడు. అలా మనోహరి చనిపోయి నరకానికి వెళ్తుంది. వెంటనే అరుంధతి యమలోకానికి వచ్చిన మనోహరిని చూస్తుంది. మనోహరి ఎప్పుడెప్పుడు వస్తావా అని చూస్తున్నాను అని చెప్పి ఇంకా మనోహరి గొంతు పట్టుకొని గట్టిగా ప్రెస్ చేయాలనుకుంటే మనోహరిని టచ్ చేయలేదన్నమాట అరుంధతి. గుప్తా గారు ఏంటి నేను తన్ని టచ్ చేయలేకపోతున్నాను, తనలాగే నేను కూడా ఒక ఆత్మనే కదా అని అంటారు. లేదు బాలిక, నువ్వు తనలా ఆత్మవి కాదు, నీవు ఒక దివ్య శక్తులు ఉన్న ఆత్మవి. ఇన్ని రోజులు నీకు ఇదిగో ఈ మనోహరి అడ్డంకి ఉంటుందనే, ప్రమాదం జరుగుతుందనే నిన్ను ఏ దుష్టశక్తి కంట పడకుండా ఇక్కడ దాచిపెట్టాం. ఇప్పుడు నువ్వు నిరభ్యంతరంగా నీ సహోదరి కడుపులో ప్రవేశించి నీవు ఎంచక్కా నీ జీవితాన్ని గడపచ్చు బాలిక, నీవు నీ కుటుంబంలో చిన్న కూతురిగా జన్మిస్తావు అని చెప్పి ఇంకా హ్యాపీగా అరుంధతిని కిందకి పంపించేస్తారనమాట చిత్రగుప్త. సో అరుంధతి హ్యాపీగా మనోహరి నరకానికి వెళ్ళిపోతుంది, అరుంధతి కిందకు వస్తుంది. ఒక్కసారిగా అరుంధతి బాగి కడుపులోకి ప్రవేశించగానే బాగీకి పెయిన్స్ స్టార్ట్ అవుతాయి. ఇదేంటి పెయిన్స్ వస్తున్నాయి అని చెప్పి గట్టిగా బాగి అరవడంతో హాస్పిటల్కి తీసుకువెళ్తారు బాగీని. And Baaghi will be blessed with a baby girl. ఆ బేబీ గర్ల్ అయితే హ్యాపీగా అల్లరి చేస్తూ ఇంకా అరుంధతి అనే నామకరణమే చేస్తారు బేబీకి. అరుంధతి అలా మళ్ళీ తన ఇంట్లో పుట్టి ప్రశాంతంగా తన లైఫ్ని హ్యాపీగా స్పెండ్ చేస్తూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.